నమస్కారం. ఈరోజు మీకోసం గ్యాస్ట్రిక్ ట్రబుల్ గురించి, అనేక రకమైనటువంటి గ్యాస్ట్రిక్, కడుపుబ్బరము, గుండెలో మండడము, కడుపు మండడము, ఇలాంటి అనేక సమస్యలు వచ్చి అల్సరు, ఆల్రెడీ అల్సర్ వచ్చి కూడా బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ మంచి ఈవేళ రెమెడీ మీకు చెప్తాను, చక్కగా చేసుకోండి. ఏమిటి అంటే సోంపు, సోపు అంటాం మనం, మసాలాల్లో వాడతారు, అలాగే పూర్వం కిల్లీల్లో వాడేవాళ్ళు. వాములాగా ఉంటుంది, అది కొంచెం పెద్ద సైజులో ఉంటుంది, అది సోంపు. వాము కూడా అవసరమే. సోంపు ఒక 50 గ్రాములు తీసుకోండి, వాము 25 గ్రాములు తీసుకోండి. వాముకి డబుల్ సోంపు ఉండాలి. ఈ రెండూ కలిపి బాగా పౌడర్ చేసుకోండి. లైట్గా వెచ్చపెట్టండి, ఎక్కువగా మార్చియొద్దు. లైట్గా వెచ్చపెట్టి పౌడర్ చేసుకోండి. దాని ఈ రెండింటికి సమానంగా, ఈ రెండు 75 గ్రాములు అనుకోండి, 75 గ్రాములు పటిక పంచదార, మిశ్రి అంటాం, పటిక పంచదారని తీసుకొని కలిపేసుకొని ఓ డబ్బాలో ఉంచుకొని, పుదీనా ఆకులు నీళ్ళల్లో వేసి మరిగించి ఆ నీళ్లలో ఈ పౌడర్ ఒక చెంచాడు ప్రతిరోజు వేసుకొని ఉదయాన్నే సేవించండి. అనేక రకాలైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ నుంచి ఉపశమనాన్ని పొందడమే కాకుండా పూర్తిగా నయం చేసుకోగలుగుతారు. చాలామందికి షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు కాబట్టి మరి పటిక పంచదార తీపి కదా పడదేమో అనుకునేవాళ్ళు అది లేకుండా కూడా డైరెక్ట్గా వాడుకోవచ్చు. లేదు అంటే తాటి కళాకండ అని దొరుకుద్ది, తాటి బెల్లం అంటాం మనం. ఆ తాటి బెల్లాన్ని తీసుకొని వాళ్ళు ఈ పటిక పంచదారకి బదులుగా వాడుకోవచ్చు. అది షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా వాడచ్చు, ఎటువంటి నష్టము ఉండదు. ఈ విధంగా చేసుకోండి. అనేక రకాలైనటువంటి ఈ గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందండి. నమస్తే.